రేవంత్ గారికి వచ్చిన సమస్య ఏంటంటే మూడు సార్లు ఎమ్మెల్యే, ముందు ఎమ్మె ఎమ్మెల్సీ ఒకసారి, తర్వాత మధ్యన ఒకసారి ఎంపీ, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే, ఇప్పుడు ముఖ్యమంత్రిగా.
ఉమ్.
వారు గతంలో మంత్రిగా పనిచేయాలి.
ఉమ్.
దరిద్రం ఏంటంటే అధికార పక్షంలో కూడా పాపం ఎమ్మెల్యేగా లేడు తను ఇప్పుడు.
ఉమ్.
దాంతో ఏమైపోయిందంటే రివ్యూలలో ఇప్పుడు నేను కేసీఆర్ గారి కేసీఆర్ గారు రివ్యూలో కూర్చున్నా, కేటీఆర్ గారు రివ్యూలో కూర్చున్నా, హరిశ్చంద్ర రివ్యూలో కూర్చున్నా, జగదీష్ చంద్ర రివ్యూ మా జిల్లాలో అన్నింటిలో కూర్చుంటే మినిమం అవగాహన వస్తుంది.
అడ్మినిస్ట్రేషన్ సంబంధించి
చాలా గొప్పగా వస్తుందని కాదు కానీ ఆహా గిట్ల గిట్ల అవుతుందా అని ఒక ఐడియా వస్తుంది. రేవంత్ గారు గతంలో రివ్యూస్కి పోయినా కూడా ఏంటంటే ప్రతిపక్ష నాయకునిగా ఆ ఉన్న పాయింట్స్ని లేవనెత్తి ఎగనెస్ట్ మాట్లాడి బయటకు వచ్చేస్తారు, వాకౌట్ చేసి తప్ప ఎక్కువసేపు కూర్చోరు. అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేకి ఎంత ఉన్నా కొంచెం ఆడ కావాల్సిన గౌరవం దక్కదు.
అపోనెంట్ చేయాల్సిందే.
ఆహా గౌరవం కూడా ఆడ పోయినప్పుడు రివ్యూలల్లా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది ఎవరికైనా. కాబట్టి ఎప్పుడు లేడు. అయితే అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన లేకపోవడాన్ని ఒప్పుకోదు, ఇగో ఒప్పుకోదు.
ఉమ్.
ఆయనకు సమస్య ఏంటంటే నాకు తెలియదు అనేదాన్ని ఒప్పుకోడు.
ఈగో ఉంటుందా?
ఇగో వరకు మనుషులకు ఉండేటువంటి సహజంగా, నేను ఒక రేవంత్ గారి విషయంలో చెప్పాను, మనుషులకు సహజంగా ఉండేదాన్ని.
ఓకే.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకు కూడా అని చెప్తే కూడా ఏ తెలిస్తే మాకు ఎక్కువ తెలుసా అనే ఫీలింగ్ ఉంటుంది జనం, మనుషులకు ఉండే సహజ లక్షణం అది.
ఉమ్.
దాంతో ఏమైపోతుందంటే వీళ్ళకు ఆ అవగాహన లేదు అనేటువంటిది ఎప్పుడన్నా కొద్దిగా ఐడియా వస్తే కింద ఉన్నటువంటి అధికారులు ఏమంటే చెలరేగిపోయే అవకాశం ఉంటుంది. కంట్రోల్ ఎక్కువ వాళ్ళ చేతిలోకి పోయి ఇది ఇట్లా చేస్తే సార్ అట్లా చేస్తే ఆ కన్ఫ్యూజన్లో కొన్ని డిసిషన్స్ మేక్ కావట్లేవు.
ఓకే.
నా నా ఉద్దేశం ఏంటంటే ఇంత మంచి అవకాశం దొరికినప్పుడు నువ్వు కేసీఆర్ గారు ఆనవాళ్ళు చెడిపేస్తా అంటే కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసే ప్రయత్నం చేయాలి.
ఉమ్.
కేసీఆర్ గారి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను జైలుకి పంపుతాను, నేను అల్లాకి పంపుతాను అనడం వల్ల ఆనవాళ్ళు చెడిపోవు. ఇప్పుడు కూడా నువ్వు మంచిగా చేసే ప్రయత్నం చేయాలి. నువ్వు పదిహేను వేలు ఇస్తా అన్నావు, కూర్చో, రైతు భరోసా పదిహేను వేలు ఇవ్వాలంటే నేను ఏం చేసి తీయగలుగుతా, మన సోర్సెస్ ఏంది, ఏం చేసుకోగలుగుతాం, దాని గురించి రివ్యూ చేయి. నేను ఒక్కటే పాయింట్ చెప్తా, వరదలు వస్తున్నాయి, ఇబ్బంది అవుతట్టుంది, ఏం చేయాలి, రివ్యూ చేసిన వైపన్నా ఒక్కనాడన్నా నీ రాష్ట్రంలో కానీ నీ జిల్లాలకు సంబంధించిన దానికి కానీ జిల్లా మంత్రులు కూడా రివ్యూ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఓకే, ఐకేపీ సెంటర్లో కొనుగోలు కేంద్రాలు పెట్టినాం. ఇప్పుడు మనం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాను, సరే ఇయ్యలేదు, మొన్న ఒక్కసారి కొద్దిమందికి ఇచ్చిండు, మళ్ళీ ఇప్పటివరకు రాలేదు.
ఓకే.
ఫస్ట్ అన్ని పంటలకు అన్నాడు, తర్వాత ప్యాడీకి అన్నాడు, దాంట్లో సన్నాలకు అన్నాడు, సరే అదొక అంశం, మళ్ళీ ఇయ్యలేదు. ఐకేపీకి సంబంధించినటువంటి ఒక రివ్యూ చూపిస్తారా నాకు ఏ జిల్లాలో?
ఉమ్.
మంత్రి అంటాడు కలెక్టర్తో పెట్టి ఎన్ని కొనుగోలు సెంటర్లు పెట్టారు, ఎంత ప్యాడీ రిక్వైర్మెంట్ వచ్చింది, ఎంత మనం తీసుకోవాల్సి ఉంటుంది అని. నేను చెప్తా, నల్గొండ జిల్లాలో ఉమ్మడి జిల్లా మొత్తం భారతదేశంలో అత్యధిక పంట పండించిన జిల్లాకు వచ్చింది మా దగ్గర.
ఉమ్.
ఎందుకంటే నా తుంగతుర్తిలో నేను ఎమ్మెల్యే గెలిచినాడికి ముప్పై వేల ఎకరాలు ఉంటే గెలిచిన తర్వాత దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాలకు పోయింది, అంటే తొంభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వగలిగినాం.
ఉమ్.
దానివల్ల పంట పెరిగింది, వచ్చింది. ఇప్పుడు ఓన్లీ కొత్త నల్గొండ జిల్లాకు చూస్తే గతంలో మొత్తం జిల్లా మొత్తం వచ్చేటువంటిది ఎంత ఉంటుండను ప్రొక్యూర్ చేస్తే, మొన్న వీళ్ళు ప్రొక్యూర్ చేసినటువంటి మొత్తం చూస్తే ఒక నల్గొండ నియోజకవర్గం ఎంత ఉంటుండనో గతంలో అంతే ఉంది జిల్లా మొత్తం కలిపి.
ఉమ్.
అసలు ఎవరైనా రివ్యూ చేసిర్రా?
ఉమ్.
అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన ఎందుకు అంటున్నా అంటే నేను అసలు రివ్యూ జరగట్లేదు. వరదలు వచ్చినప్పుడు ఇక్కడ వారుండే సమ్
ఉమ్.
ఆఫీస్ హరీష్ గారు ఉండే, కలెక్టర్ కూడా చేసాడు రంగారెడ్డి, ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్ దాని సెక్రటరీ ఉండే. ఆ జమ్ములో ఎన్నికలు వచ్చినాయి. వస్తే ఎన్నికలకి ఇక్కడి నుంచి పోతారు అబ్జర్వర్స్, ఆయన పంపించారు. ఆయన పోయి రిక్వెస్ట్ చేసిండు సిఎస్ గారిని, మేడం ఏదో వాతావరణము ఇట్లా అంటున్నారు, మరి వరదలు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు, మరి ఈ టైంలో నేను ఉంటే బాగుంటుందేమో అంటే, పర్లేదు చెప్పి నాకు తెలుసు కానీ మీరు వెళ్ళండి అని. ఆయన వెళ్ళిపోయాడు. వరదలు వచ్చినాయి, మనం కూడా తిరిగినాం, అక్కడక్కడ కోదాడ పోయినాం, ఖమ్మం పోయినాం, అని తిరిగి వచ్చినాం. సరే అదొక అంశం. అసలు ఏం జరిగిందని అడిగితే ఒక రివ్యూ లేదు, ఒక అసెస్మెంట్ లేదు. కేంద్రానికి పంపాలి కదా నువ్వు కనీసం, గింత అయిందని చెప్తాను, ఎందుకు పంపలేదు అని చెప్పేసి సిఎస్ గారి దగ్గర జనరల్గా ఏంది జరిగితే అసలు ఆ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సెక్రటరీ లేడు, ఆయన డ్యూటీలో పోయి ఉన్నాడు. మరి ఆయన లేనప్పుడు కనీసం దాన్ని ఎవరికైనా ఇన్ఛార్జ్ అని ఇవ్వాలిగా, ఇన్ఛార్జ్ కూడా ఎవరికి ఇవ్వాలి.
అవు
అసెస్మెంట్ చేసేటోడు వాడు, వీళ్ళకి ఇచ్చేటోడు వాడు, కేంద్రానికి పంపేది ఎప్పుడు? అప్పుడు మీరు చూస్తే ఒకసారి అప్పుడు కిషన్ రెడ్డి గారు మాట్లాడారు ప్రెస్, అసలు మాకు అసెస్మెంట్ కేంద్రానికి రాలేదంటే మేము ఎట్లా సపోర్ట్ చేయాలి, మాకు అసలు రాంది అని చెప్పేసి. వాస్తవం అది. ఇప్పుడు నేను చెప్పేది ఇది అడ్మిషన్ లోపం అంటే కనీసం వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ చేయలేదు, అప్పటికప్పుడు హుటాహుటిన ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాసి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని హరీష్ గారిని రిటర్న్ పిలిపించి ఆయన ప్లేస్ ఇంకోరిని కంపాషనేట్ చేసి ఆయనతో అప్పుడు అసెస్మెంట్ చేయించి కేంద్రానికి పంపారు. ఇది అడ్మినిస్ట్రేషన్ లోపం అంటే అంటున్నా నేను. తెలియనితనం తెలుస్తున్నటువంటి అంతే కదా.
అంటే చేయనీకి వస్తలేదా అంటారా?
అందుకనే కదా నేను ఏమంటున్నా, క్వశ్చన్ పేపర్కి ఆన్సర్లు ఏమైనా రాసిస్తే నేను మార్కులు లేదు, ఖాళీ పేపర్ ఇస్తే ఏ మార్కులు వేయాలంటున్నా నేను. అదే కదా నేను అడిగేది.
రైట్. కేసీఆర్కి ఎన్ని మార్కులు ఇస్తారు మీరు నూటికి?
వంద కొంద మార్కులు వేస్తాను, దాంట్లో చర్చ ఎక్కడది, డిస్కషనే లేదు.
వంద కొంద వంద కొంద.
వంద కొంద
గాదరి కిషోర్కి ఎన్ని వేసుకుంటారు?
నాకు నేనా అది నేను ఎట్లా వేసుకుంటా, ప్రజలు వేయాలి లేకపోతే నువ్వు మీరు లాంటి వాళ్ళు నేను ఎట్లా వేసుకుంటా. నా మార్కులు నేను దిద్దుకునేది ఉంటే నేనే గెలుద్దు కదా, మన సంతకం పెట్టుకొని మార్కులు వేయాల్సిన అవతల కదా, నేను కాదు కదా.
రేవంత్ ఎక్కడ ఫెయిల్ అవుతున్నాడు ముఖ్యమంత్రిగా అని అంటే ఏం చెప్తారు?
అంటే వారికి ఉండేటువంటి ప్రెషర్ కూడా రీజనల్ పార్టీస్లో ఉండేటువంటి అడ్వాంటేజ్, నేషనల్ పార్టీస్లో ఉండేటువంటి డిసడ్వాంటేజ్ ఒక్క పాయింట్ దగ్గర ఏంటంటే